అందరికీ నమస్కారం అండి. నా పేరు శివాజీ, SSD ఈవెంట్స్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, తేదీ 6/5/2025 మంగళవారం నాడు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో శ్రీ శ్రీ మోదకొండమ్మ వారి తీర్థ మహోత్సవాలకి నేను ప్రోగ్రాం చేయడం జరిగింది. అయితే నాకు స్పాన్సర్ చేసినటువంటి వారు శ్రీ రేగం మత్స్యలింగం గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అరకువేలి నియోజకవర్గం. నాతో మాట్లాడిన కార్యకర్తలైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు రేగం శివ గారు, అలాగే మండల అధ్యక్షుడైనటువంటి అనిల్ గారు నాతో ప్రోగ్రాం మాట్లాడడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులైనటువంటి అధ్యక్షులైనటువంటి అనిల్ అన్నయ్య గారు, అలాగే కమిటీ సభ్యులందరి సమక్షంలోనే నా ప్రోగ్రాం అనేది ఒప్పందం జరిగింది. నాతో ప్రోగ్రాం మాట్లాడిన రేగం శివన్నయ్య గారు 2,50,000కి ప్రోగ్రాం ఒప్పందం అయితే నాకు 50,000 అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అయితే జరిగిన మరుసటి రోజు నాకు డబ్బులు ఇస్తామని, ప్రోగ్రాం అవగానే అమౌంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. గత ఏడాది కూడా నాకు ప్రోగ్రాం ఇచ్చి అలానే అమౌంట్ క్లియర్ చేశారు. కానీ ఈ ఏడాది నాకు అమౌంట్ అనేది ఇవ్వలేదు. అయితే నెలన్నర తర్వాత నాకు ఒక 50,000 చేతిలో పెట్టడం జరిగింది. అది కూడా MLA గారు నేను వెళ్ళి నా బాధ ఇది చెప్పిన తర్వాత నాకు ఒక 50,000 ఇవ్వడం జరిగింది. నాకు ఇంకా నా చేతికి రావాల్సిన 1,50,000 ఇప్పటికీ రాలేదు. ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తామని ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నారు. నా దగ్గర కాల్ డేటా, వాయిస్ డేటా అన్నీ ఉన్నాయి. అయితే దయచేసి పెద్దలు, గ్రామస్తులు నన్ను అర్థం చేసుకొని, ఎందుకంటే నేను దీన్నే ఇదిగా చేసుకొని బ్రతుకుతున్నాను కాబట్టి నాకు యూనియన్ కార్డు తీసేస్తామని మా యూనియన్స్ నుంచి నాకు కాల్ చేసి ప్రెజర్ పెట్టడం జరుగుతుంది. నేను ఈ అమౌంట్ కానీ నేను పే చేయకపోతే నాకు యూనియన్ నుంచి తొలగిస్తారు. దయచేసి గ్రామస్తులు, పెద్దలు ఆలోచించి నా కోసం కొద్దిగా దీన్ని సీరియస్గా తీసుకొని నా డబ్బుల్ని నాకు ఇప్పిస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇది తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఏం చేయాలో, నాకు ఎవరికి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను ఫోన్ చేసిన కాల్కి ఎవరు రెస్పాండ్ అవ్వటం లేదు. దయచేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేసి, నేను ఆల్రెడీ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి నాకు నా డబ్బుల్ని నాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. హుకుంపేట ప్రజలకి, అలాగే వైసీపీ నాయకులకి చేతులెత్తి జోడించి నేను మొక్కుతున్నాను. ఎందుకంటే నేను దీన్ని ఇది చేసి నేను దయచేసి నేను ఇలా చెప్తున్నానని ఏం అనుకోకండి. ఎందుకంటే ఒక గిరిజనుడికి ఇంత ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాకు వెనకాల ఏ సపోర్టు లేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను అంత 1,50,000 సొమ్ము అనేది నేను ఎక్కడి నుంచి తేగలను? నేను అది ఎంత కష్టపడితే కానీ నాకు ఆ డబ్బులు అనేది రాదు. నాకు అందులో మిగిలే రూపాయి 2 రూపాయలతో నేను నా జీవనం కొనసాగిస్తున్నాను. దయచేసి పండగ కమిటీ సభ్యులైనటువంటి అనిల్ అనియ గారు, అలాగే సర్పంచ్ అయినటువంటి పూర్ణిమ గారు, అలాగే వైస్ సర్పంచ్ అయినటువంటి గోవింద్ గారు, అలాగే కొర్ర కాసులమ్మ గారు, మీరందరూ కలిసి నాకు ఈ సమస్యని పరిష్కరించి నా డబ్బులు నాకు ఇప్పిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక గిరిజనుడికి ఇలా జరగడం అనేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే నాకు ఎటువంటి సపోర్ట్ లేదండి. మీరే ఒకసారి ఆలోచించి నా డబ్బులు నాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకు ఇలా చెప్పాల్సిన అవసరం ఏంటంటే, అదే ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళకి రూపాయితో సహా ఇచ్చి పంపిస్తారు. అదే ఒక గిరిజనుడికి ఇలా చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నాలాంటి కళాకారులు మన గిరిజనులు చాలామంది ఉన్నారు. మీరు కూడా దయచేసి ఆలోచించి, నాకు ఒక్కడికని కాదు, ఇలా ఎవ్వరికి జరగకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి నా డబ్బులు నాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్.